ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. సంబంధం లేని మాటలు మాట్లాడాలంటే వీళ్ళ తర్వాతే. ఈ టైటిల్ కూడా ఎందుకు పెట్టానో మీకు క్లియర్గా తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు ఎవరు అనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని, వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళు మాట్లాడే తీరుపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వైసీపీలో మీ ఫేవరెట్ స్పీకర్ ఎవరు అనేది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి రోజా గారు నిన్న ఒక ప్రెస్ మీట్ అనాలా, ఒక వీడియో రిలీజ్ చేశారని ఏదో ఒకటైతే రిలీజ్ చేశారు. సో దానిలో ఆవిడ చేసిన వ్యాఖ్యలు కనుక వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. సో ముందుగా నేను ఆవిడ ఏం మాట్లాడింది అనేది వినిపిస్తాను. ఎందుకంటే నేను వీడియో చూపిస్తాను. ఎందుకంటే ఆవిడ ఏమంటారంటే ముందుది కట్ చేశారు, వెనకది కట్ చేశారు, కావాల్సినంతవరకు పెట్టుకున్నారు, అంతవరకే ఉంది, కావాలని ఎడిట్ చేశారు, ఇట్లాంటివన్నీ అంటారు కదా. సో అందుగురించే ఈ వీడియోలో మీకు ఎక్కడ కటింగు గిటింగు ఎడిటింగు ఏమీ లేకుండా డైరెక్ట్గా చూపిస్తాను. సో ఇక ఆ వీడియోలోకి వచ్చేసరికి ఇదిగోండి, రోజా గారు ఇప్పుడు ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తా.
ఈరోజు జగన్ గారికి వస్తున్న క్రేజ్ చూసి జలసీతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ గారు కలిసి కుట్రపూరితంగా చేస్తున్న ప్రచారం అనేది ఈరోజు అందరికీ అర్థమైంది. ఎందుకంటే మీరు అందరూ చూశారు, రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎలా జన సముద్రం రోడ్డు మీదకి వచ్చిందో, అలాగే పొదిలికి వెళ్ళినప్పుడు ఎలా జన సముద్రం వచ్చిందో మనం చూసాం, సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు. సో ఎక్కడెక్కడ జగనన్న వెళ్తుంటే అక్కడ జన సముద్రం ఆయన వెనక ప్రవాహం లాగా పరుగులు తీస్తుంటే సో మళ్ళీ జనాల్లో ఒక చర్చ లేసింది, ఇది ఈవీఎంల వల్ల వచ్చిన ప్రభుత్వమే తప్ప జగనన్న మీద ప్రజలు అభిమానం అలాగే ఉంది, జగనన్నకి ఓట్లు వేసింది నిజం అనేది.
వచ్చింది. ఇక్కడ వరకు నేనేమి ఎడిటింగ్ చేయలే, కటింగు చేయలే, ఏమి చేయలే. ఇప్పుడు ఈవిడ మాట్లాడుతుంది ఏంటి, జగన్ అన్న రాప్తాడు వెళ్ళాడు, పొదిలి వెళ్ళాడు, సత్తెనపల్లి వెళ్ళాడు, జన సముద్రం, జన ప్రవాహం. ఓకే రైట్, బాగుంది, జనం బాగా వచ్చారు కాదని అన్నట్ల. ఇప్పుడు రాప్తాడులో ఏం చేశారు, హెలిప్యాడ్ అక్కడికి వెళ్ళి ఆ విండ్షీల్డ్ కూడా దెబ్బతినేలాగా వ్యవహరించింది ఎవరు? జనప్రవాహం అంటే వీళ్ళ కార్యకర్తలేగా, వీళ్ళ కార్యకర్తలే ఆ హెలిప్యాడ్ మీద పడి ఆ విధంగా చేశారని అనుకోవాలా? ఒకటి. రెండు, పొదిలి ఏదైతే ఆ పొగాకు రైతులకు సంబంధించినది వాళ్ళకి మద్దతు ధర అని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా, ఆ పొగాకు ఆ ప్యాకెట్స్ ఉన్నాయి కట్టలు కట్టలు, ఆ కట్టలన్నీ ఇరగతొక్కుడు దొక్కి ఆ పొగాకంతా కూడా పనికి రాకుండా చేసేలాగా ఆ రైతులకి నష్టం చేకూర్చింది ఎవరు? ఇదే జనప్రవాహం. రైట్. మూడు, ఇక మూడోది సత్తెనపల్లి. ఇప్పుడు అది ఎంత రచ్చ అవుతుందో చూసాం కదా. ఏదైతే ఆ సెంగయ్య దాన్ని కూడా సరే ఏఐ, అది కూడా ఏఐ అంటే రోజా గారి భా భాషలో చెప్పాలంటే ఏఐ ద్వారా. సరే, ఈ మూడు ప్రక్కన పెడదాం. ఈవిడ ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటి, అసలు జన ప్రవాహం, జనసముద్రం వచ్చింది, ఓకే జనం వచ్చారు, తరలించారా, డబ్బులు ఇచ్చారా, that is secondary, anyhow వాళ్ళు వచ్చారు, ఓకే బాగానే ఉంది. కానీ ప్రజల్లో ఒక చర్చ వచ్చిందంట, ఇది ఈవీఎంతో వచ్చిన ప్రభుత్వము, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తే కూడా కూటమి ప్రభుత్వం ఎలా వచ్చింది అనేది తన యొక్క వర్షన్. సో ఇప్పుడు రోజా గారు ఇప్పుడు కాదులేండి, ఆవిడ ఓడిపోయినప్పటి నుంచి కూడా ఇదే పాట పాడుతూ ఉండారు, ఈవీఎంలు ఈవీఎంలని. నాకు తెలిసి మినిమం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, చదువు ఉన్నా లేకపోయినా చెప్తున్నాను, రాజకీయాలపైన కావచ్చు ఎన్నికలపైన కావచ్చు, మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే తెలుస్తుంది. ఒకటి. రెండు, వీళ్ళ పోలింగ్ బూత్లు ఉంటారు ఏజెంట్లు వైసీపీకి, ఏమి అసలు మరీ పార్టీ ఎవరు లేని వాళ్ళు ఏం కాదుగా, చక్కగా పోలింగ్ బూత్ ఏజెంట్లు ఉంటారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటారు, అలాగే ప్రతి మండలానికి ఒక అధ్యక్షుడు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. మరి వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు, మన గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? ఎలక్షన్లో వాళ్ళు ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరుగుతుంటే ఉదయం ఐదు గంటలకే మొదలు పెడతారు కదా ఆ ఈవీఎం మాక్ పోలింగ్ ఇదంతా కూడా. మరి అప్పుడు ఏం చేస్తున్నారు పోలింగ్ ఏజెంట్లు? సో వాళ్ళని అవమానిస్తున్నట్లుగానే ఎవరు మాట్లాడారు? రోజా గారు. ఇప్పుడు ఈవిడ చెబుతున్నది ఏంటి అంటే ఈవీఎంల్లో మ్యానిపులేట్ చేసేసి ఈ ప్రకారంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు అని నేను చెప్పేసి అన్నాను. రైట్, సరే. ఇప్పుడు ఈ మిగతాదంతా మధ్యలో ఏమంటారు, ఇక నార్మల్గా ప్రభుత్వం గురించి దాని గురించి దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక దాని తర్వాత లాస్ట్ దాకా వెళ్దాంలేండి, మళ్ళీ మరలా మనం ఏదో ఇచ్చేసాం వచ్చేసాం అని అంటూ ఉంటారు ఈవిడ. సో అందు గురించి ఒకసారి
దానికి సంబంధించిన మంత్రిని అరెస్ట్ చేయాలి, లేదా దాంట్లో ఉన్న ప్యాసింజర్లు అందరి మీద అరెస్ట్ చేయాలి మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. సో పక్కన ప్రయాణం చేస్తున్న వ్యక్తి మీద కేసు పెట్టడానికి ఈరోజు లేని దాన్ని సృష్టించి మరీ బురద జల్లి జగన్ గారికి మానవత్వం లేదు అంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించాడు కాబట్టి
ఈ మాటనండి, ప్రతి కుటుంబాన్ని సొంత కుటుంబంగా భావించారు. రైట్, చాలా బాగుంది. ఎందుకంటే అందరూ నా ప్రజలు నా వాళ్ళు అని అనుకున్నారు, ఒక్క వైసీపీ వాళ్ళే కాదు అందరూ నా కుటుంబ సభ్యులే అనుకున్నారు. మరి సొంత కుటుంబ సభ్యులనేమో ఎందుకు కాదనుకున్నారు? బయట ప్రజలందరినీ కూడా నా సొంత కుటుంబం అన్నారు. మరి సొంత కుటుంబం ప్రక్కన తోడబుట్టిన చెల్లి, కన్న తల్లి, మరి వాళ్ళు ఎందుకు దూరం అయ్యారు? దానికి మరి ఈవిడే సమాధానం చెప్పాలి. సరే,
ఉన్నటువంటి విధంగా ప్రతి ఇంటికి కూడా టెస్టులు చేయించి, ఎవరికైనా కోవిడ్ వస్తే వాళ్ళని కరోనా కోవిడ్ సెంటర్లు పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకి మెడికల్ కిట్స్ ఇచ్చి శానిటేషన్ చేయించి సీరియస్ అయిన వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద పెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటమే కాకుండా ప్రతి ఇంటికి కూడా ప్రొవిజన్స్ మళ్ళీ వెయ్యి రూపాయలు ఇచ్చి ఎలా కాపాడుకున్నారో మనం చూసాం. అలాగే వెల్ఫేర్ స్కీమ్స్ పేద కుటుంబాలకి అండగా ఒక పెద్ద కొడుకులాగా ఎలా నిలబడ్డారో అందరూ చూశారు. కాబట్టి జగన్ గారికి మానవత్వం ఉందా లేదా అంటే ఆయన ఎంత మానవత్వం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మానవత్వం లేని వ్యక్తులు మీరు, మీ అబ్బాయి, మీ డిప్యూటీ సీఎం గారు.
మాట్లాడదాం ఒక్క నిమిషం. మానవత్వం ఏది మానవత్వం? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపితే చంపిన ఎమ్మెల్సీ అనంతబాబుని ప్రక్కన పెట్టుకోవటం మానవత్వం. డాక్టర్ సుధాకర్ ఇదే కోవిడ్ టైంలో మాస్క్ అడిగిన దానికి మాస్క్ అడుగుతావా అని చెప్పేసి ఆయన పైన లేనిపోయిన నిందలు మోపి పిచ్చివాడిగా సమాజంలో ముద్ర వేసి ఆయన మరణానికి కారణం. సో దానికి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం. ఎంతటి మానవత్వం అంటే ఆ జనపల్లి శ్రీనివాస్ ఉన్నాడు కదా, అలియాస్ కోడికత్తి సీన్ అంటారే, ఆ సీను ఐదు సంవత్సరాలు బెయిల్ కూడా రాకుండా జైల్లో ఉంటే ఒక సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి చెప్పవలసిన దానికి కూడా వెళ్లకుండా చెప్పలేనంత మానవత్వం. సో ఈ మానవత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఉంది. సో ఇప్పుడు అంతెందుకు, సొంత చెల్లి, తోడబుట్టిన చెల్లి, సొంత చిన్న ఆయన హత్య జరిగితే మరి ఆ హత్యకు సంబంధించి నిందితులు ఎవరో పట్టుకోవడానికి కూడా సహకరించలేనంత మానవత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇక దాని తర్వాత అసలు కాంటెంట్కి వచ్చారు కదా, ఏది బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, మహిళల్ని, రైతుల్ని ఉన్న వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు.
ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా.
మానవత్వం లేని వ్యక్తులు మీరు, మీ అబ్బాయి, మీ డిప్యూటీ సీఎం గారు.
ఓకే.
రాష్ట్ర ప్రజల దగ్గర మోసం చేసి ఓట్లు వేయించుకుని ఈరోజు రాష్ట్ర ప్రజల్ని మహిళ
మోసం చేసి ఓట్లు వేయించుకొని మరలా రోజా గారు చెప్పారు. ఇదే వీడియో నేను ఎక్కడ ఎడిటింగ్ చేసింది కాదు, ఎక్కడ కట్ చేసి ఆ మొక్క ఏ మొక్క అటాచ్ చేసింది కాదు. మొదట్లో ఏం చెప్పారు ఆవిడ? ఈవీఎంల ద్వారా. ఇప్పుడేం చెప్తున్నారు? మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు అంటున్నారు. ఏది కరెక్టు? సంబంధం లేకుండా మాట్లాడతాం అంటే ఇదే. ఈవీఎంల ద్వారా ఓట్లు వేయించుకున్నారా, ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేశారని అంటారా, లేకపోతే మోసం చేసి ప్రజలతో ఓట్లు వేయించుకున్నారంటారా? ఒక క్లారిటీతో ఉండాలిగా. వీడియో మొదల్లోనే ఈవీఎం, చివరికి వచ్చేసరికి ఓట్లు వేయించేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు two point Jagan two point one ఒకటి అంటున్నారు చూసారా? ఆ టూ పాయింట్ వన్ అంటే ఏంటండి? ఏంటి నెక్స్ట్ ఎలక్షన్లో గెలిచి రప్ప రప్ప ఏ రప్ప రప్ప చేస్తారో జప్ప జప్ప చేస్తారో ఏదో ఒకటి చేసుకోండిలే, కానీ ప్రజలు నమ్మాలి కదా. మరి నెక్స్ట్ ఎలక్షన్ కూడా ఈవీఎంల ద్వారానే జరుగుద్ది కదా. మరి ఈవీఎంల ద్వారా నెక్స్ట్ ఎలక్షన్ కూడా జరుగుతున్నప్పుడు ఇదే ట్యాంపరింగ్ చేశారు అని మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అన్నప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది కూడా చేస్తారేమోగా.
చేస్తే మళ్ళీ మీరు ఓడిపోతారుగా, మరి ఎట్లా గెలుస్తారు? ఈవీఎంలు అంటారు, మరలా నెక్స్ట్ కమింగ్ ఎలక్షన్లో మీరు ఎలా గెలుస్తారు? ఇది ఎక్కడ లాజిక్కు? అంటే లాజిక్లెస్గా మాట్లాడతాం అంటే వైసీపీ వాళ్ళు అన్నదానికి బ్రాండ్ అంబాసిడర్గా రోజా గారు ఉన్నారు. సో మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టండి, మాట్లాడండి, ప్రభుత్వాన్ని విమర్శించండి, ప్రజల తరపున మాట్లాడండి, వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా గళం ఎత్తండి. కానీ ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోయేలాగా ఇష్టం రీతిగా మీరు మాట్లాడేసి చివరికి ఎన్నికల కమిషన్ ఉద్దేశించి మాట్లాడుతున్నట్లుగా అక్కడ జరిగిన ఆ ప్రజా తీర్పును కూడా అవమానపరిచేలాగా ఈవీఎంలు, తర్వాత మరలా ప్రజలు ఓట్లేసారు, ఏం చేస్తున్నారు సీఎం, డిప్యూటీ సీఎం, లోకేష్ గారు అని ఓకే అంతవరకు అడగండి. కానీ మానవత్వాలు ఏ మామూలు పదాలు కాదులే, ఈ పదాలన్నీ కూడా ఈవిడ నిన్న మాట్లాడటం అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఈ నేపథ్యంలోనే అంటే not only రోజా గారు, మన అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడుతూ ఉంటారు కదా సడన్గా, ఏంటంటే ఏందో ఏందో జరిగింది నాకు అర్థం కాలేదంటూ ఉంటారు ఆయన. సో మరి ఆయనకి ఏం అర్థం కానంత విషయాలు ఉండి ఏంటి అర్థం కావట్లేదు. సొంత నియోజకవర్గంలోనే ఆ రకంగా జరిగితే కనీసం వాళ్ళ పరామర్శకు వెళ్ళారా, ఏం చేశారు, ఒక ఆర్థిక సహాయం చేశారా కనీసం? మరి దీన్ని బట్టి వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏమున్నాయి అర్థం చేసుకోండి. సో సొంత నియోజకవర్గం కాబట్టి బ్యారిగేట్లు తోసేసామో ఏదో చేసేసామో అనుకుంటే కాదు కదా. సో వీళ్ళందరికీ హెడ్ మాస్టర్ ఎవరంటే మరలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఏ విషయమైనా మరి వాళ్ళు నిజంగా స్క్రిప్ట్ ఇస్తున్నారో వీళ్ళు మాట్లాడుతున్నారో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ప్రజలు ఏం ఆలోచిస్తారు? ప్రజలు ఏమీ అంత ఆషామాషిగా అమాయకంగా లేరండి గతంలో లాగా. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అవేర్నెస్ ఉంది, ఎవరేం చేస్తున్నారు అనేది అనుక్షణం గమనిస్తున్నారు. అందుకనే మీరు ఎంత పాట పాడి ఎంత గొంతు చించుకొని why not one seventy five అని అన్నా ప్రజలేం పిచ్చోళ్ళు కదా, మీరు మాట్లాడితే నేను బటన్ ఒక్కడు బటన్ ఒక్కడు అని. మరలా దానికి ఏమన్నారు, ఈవీఎంలు అంటున్నారు. మరి ఇప్పుడు అదే ఈవీఎంలు మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పెడతారు. మరి అప్పుడు ఏం చెప్తారో సమాధానం? మనం గెలిచినప్పుడే ఈవీఎంలు కదా, అప్పుడేదో బ్యాలెట్ బాక్సులు లాగా రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలతోనే గెలిచారుగా, మరి అప్పుడు అట్లా అనుకోవాలి ఈవీఎంల ద్వారానే గెలిచారని. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు వాళ్ళు గెలిచినప్పుడేమో ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, ఓడిపోతే మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారు. మరి అసలు ఇది రోజా గారు నిజంగా చాలా బాగా చెప్తారు కరెక్ట్గా. ఎందుకంటే మొదట్లోనేమో ఈవీఎంలో లాస్ట్కి వచ్చేసాం పబ్లిక్తో ఓట్లు వేపించుకున్నారట. ఇది ఆవిడ మాట్లాడే తీరు. మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఇంకా కొంచెం ఈ విధంగా మాట్లాడుతున్నారు. మొన్నటిదాకా మంత్రిగా ఉన్న టైంలో అయితే నువ్వు ఎవడరా నువ్వు ఎవడో అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఏమైంది? కానీ రాజకీయాల్లో పనికిరావు, కాస్త సంస్కారంగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ప్రజలు గమనిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో మనకి సమాజంలో ఎంతో కొంత గుర్తింపు ఉంది, అట్ the same time బాధ్యత ఉంటుంది. మాజీ మంత్రి మీరు మాట్లాడేటప్పుడు హుందాతనంగా మాట్లాడాలి. మనకు అప్పుడు అధికారం ఉంది కదా అని ఇష్టానురీతిగా మాట్లాడేసి ఇవాళేమో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని ఇప్పుడు గారులు వచ్చినాయి. అప్పుడేమో ఎవడో నువ్వెవడో, అధికారం ఉంటేనేమో ఆడు ఈడు, ఓడిపోతేనేమో ఆ గారు గీరు, ఈ పరిస్థితి. సో మొత్తానికి ఈ వ్యాఖ్యల వలన మరి ఆ పార్టీకి ఎంత మాత్రం ప్రయోజనం కలుగుద్దో లేదో తెలియదు, కానీ నష్టం మాత్రం బ్రహ్మాండంగా జరుగుద్దని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి రోజా గారి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా గారు సంబంధం లేకుండా మాట్లాడాలంటే వీళ్ళ తర్వాతే అని చెప్పేసి మనం ఏదైతే ప్రశ్న మరి విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.